Hello all, welcome to my channel Stories by Poori. ఈ వీడియో వచ్చేసి F two questions and answers అనమాట. సో మ్యాక్సిమం సింపుల్గా సార్ట్ అవుట్ చేయడానికి ట్రై చేస్తాను. First coming to the point, మీరు కొన్ని బేసిక్ డీటెయిల్స్ అనేది ముందుగానే బైహార్ట్ చేసి పెట్టుకోండి. అంటే అడిగి మీ పార్ట్నర్ అడిగి తెలుసుకొని ఎప్పుడు అడిగినా చెప్పేలాగా పెట్టుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ పార్ట్నర్ ఎక్కడ స్టే చేస్తున్నారు, ఆ అడ్రస్ అనేది మరీ ఎగ్జాక్ట్ నెంబర్తో సహా డోర్ నెంబర్ ఇలా కాకుండా ఏరియా, సిటీ ఇవి వరకు తెలుసుకొని పెట్టుకోండి. సో ఫస్ట్ బేసిక్ డీటెయిల్సే అడుగుతారు మిమ్మల్ని. సో బేసిక్ డీటెయిల్స్ అని మీరు రాసి పెట్టుకోండి. అవి ఏంటి అంటే what is your full name, me date of birth ఏంటి, can you tell me about yourself, ఇలాంటివి అడుగుతారు. ఇవన్నీ కూడా మీరు ముందుగానే ఒక పెన్ పేపర్ తీసుకొని క్వశ్చన్ ఆన్సర్ రాసి పెట్టుకోండి, మీరు ఎలా అయితే చెప్దాం అనుకుంటున్నారో. సో దానివల్ల మీకు ఏమవుతుందంటే ఒక క్లారిటీ వస్తుంది, దేనికి ఏం ఆన్సర్ చెప్పాలి అనేది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఉన్న పర్సన్తో, యూఎస్లో ఉన్న పర్సన్తో మీ రిలేషన్ ఏంటి, relationship with F one visa holder. So ఇక్కడ వచ్చేసి who is the primary F one visa holder అంటే officer my husband is the primary visa holder, he studying there, that's why we want to go there అని ఇలా కొంచెం ఏది అడిగినా కూడా మరి వన్ వర్డ్ సింగిల్ ఆన్సర్ లాగా కాకుండా ఒక టూ త్రీ లైన్స్ ఒక సెంటెన్స్లో చెప్పడానికి ప్రిఫర్ చేయండి. ఇది ఒక టిప్ అనమాట. మళ్ళీ అసలు అసలు ఇంట్రెస్ట్ లేనట్టు ఏదో చెప్పాంలే అన్నట్టు అడిగిన దానికి మరి షార్ట్ ఆన్సర్స్ కాకుండా జస్ట్ ఒక టూ త్రీ లైన్స్ చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మీ స్పౌజ్కి మీకు సంబంధించిన కొన్ని జస్ట్ అంటే వాళ్ళు కన్ఫర్మ్ అవ్వాలి కదా, మీరే ఆ person or wife or husband అనేది. So how did you meet your spouse ఇలాంటివి అడుగుతారు. When and where did you get married అనేసి ఒకటి అడుగుతారు. అలానే మీకు పెళ్ళై ఎన్ని ఇయర్స్ అయింది, so how long have you been married, does your spouse have any relatives in the U S. ఈ క్వశ్చన్కి ఖచ్చితంగా మీరు చెప్పాల్సిన answer no, we don't have any relatives in the U S అనేది చెప్పాలి. Do you have children, yes I have one baby girl or I have one baby boy ఇలాగా చెప్తామన్నమాట. Next coming to the details about F one visa holder అనమాట. అంటే ఎఫ్ వన్ వీసా హోల్డర్ ఎవరైతే ఉన్నారో అది మీ వైఫ్ అయినా మీ హస్బెండ్ అయినా వాళ్ళ డీటెయిల్స్ అడుగుతారు. వాళ్ళ డీటెయిల్స్ అంటే ఏం అడుగుతారు, వాళ్ళు యూఎస్లో ఎక్కడ చదువుకుంటున్నారు అంటే ఆ కాలేజ్ పేరు, ఏ స్ట్రీమ్లో చదువుకుంటున్నారు, అది కోర్స్ అనేది ఎప్పటికీ కంప్లీట్ అవుతుంది. ఎప్పటికీ కంప్లీట్ అవుతుంది అంటే ఆ పర్సన్ ఎంఎస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోర్స్ డ్యూరేషన్ అనేది ఎప్పటికీ కంప్లీట్ అవ్వచ్చు. సో సో అండ్ సో ఆగస్ట్కి కంప్లీట్ అవుతుంది, లేకపోతే ఇలా డిసెంబర్కి కంప్లీట్ అవుతుంది, ఇలా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాం అనమాట. What is their duration of the course అనే ఒక క్వశ్చన్ అడగచ్చు. సో ఏంటంటే మీరు మీ పార్ట్నర్ని అడిగి తెలుసుకోండి. అంటే వాళ్ళు ఫైవ్ సెమిస్టర్ ప్రోగ్రాంలో ఉన్నారో ఫోర్ సెమిస్టర్ ప్రోగ్రాంలో ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. Next how are they funding their education అంటే మీ పార్ట్నర్కి ఈ ఎంఎస్ చేయటానికి కావాల్సిన ఫండింగ్ ఎలా వస్తుంది అనేది ఒక క్వశ్చన్ అడగొచ్చు. సో మా హస్బెండ్ ఏంటంటే త్రూ లోన్ వెళ్ళారు. సో నేను అదే చెప్పానంట, ఏదైనా కూడా సింపుల్ అండ్ జెన్యున్ ఆన్సర్స్ ప్లేస్ చేసుకోండి. అంటే మనం ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్పి ఏమన్నా అబద్ధాలు చెప్పాలని ట్రై చేసి అక్కడే మనం తడబడతాం కాబట్టి ప్రాబ్లం లేకుండా సింపుల్ అండ్ జెన్యున్ ఆన్సర్స్ చెప్పడానికి ట్రై చేయండి. Next, where does your spouse live in the U S అని అడుగుతారు. సో చెప్పాను కదా, పర్ఫెక్ట్ డోర్ నెంబర్తో సహా అవసరం లేదు, జస్ట్ సింపుల్గా సో అండ్ సో ఏరియాలో సో అండ్ సో సిటీలో ఉంటారు అనేసి చెప్తాం. నెక్స్ట్ ఫైనాన్షియల్ స్టేటస్ అనమాట. Who is supporting you financially? నన్ను అయితే నా హస్బెండే ఫండింగ్. దీన్ని ఇంకో విధంగా who is funding for your trip అని కూడా అడగొచ్చు అనమాట. My husband is funding for my trip అనేసి చెప్పాను అనమాట నేను. ఓకే, ఎలా హౌ ఎలా ఫండింగ్ చేస్తారు అంటే మాకు ఫ్యామిలీ బిజినెస్ ఉంది, దాన్ని మా మా హస్బెండ్ కూడా అందులో one of the managing partner. So మాకు దాని నుంచి కొంత అమౌంట్ వస్తుంది, అది పెట్టుకున్నాం. అలానే ప్రీవియస్గా జాబ్ చేసినప్పుడు ఆ శాలరీలోంచి కొంత అమౌంట్ సేవింగ్స్గా పెట్టుకున్నాం. సో ఇది మ్యాక్సిమం ఇంతవరకు అడగరు, ఎస్పెషల్లీ లేడీస్ని అయితే ఇంత ఉండదు. బట్ ఎందుకన్నా మంచిది, ప్రతిదానికి మనం ప్రిపేర్డ్గా ఉండాలి కాబట్టి ఇదనమాట. Next, do you plan to work in the U S? మీరు యూఎస్లో వర్క్ చేయాలనుకుంటున్నారంట. నో, నాకు తెలిసినంత వరకు యూఎస్లో వర్క్ చేయకూడదు F two. అలానే I don't have any plans to work in the U S, I want to be a home maker only. ఇది క్లియర్ కట్గా మీరు మెన్షన్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి అక్కడ వాళ్ళకి ఆపర్చునిటీస్ తగ్గిపోతున్నాయనే ప్రస్తుతం ఇదంతా నడుస్తుంది కాబట్టి నో, నేను వర్క్ చేయను, నేను హోమ్ మేకర్గానే ఉంటాను, లేకపోతే నేను జస్ట్ ట్రిప్ కోసం వెళ్తున్నాను ఫర్ వన్ మంత్ స్టే అన్నట్టే ఉండాలి. Do you have any savings or assets in your home country? Next వచ్చేసి మీకు ఏమైనా సేవింగ్స్ are assets ఉన్నాయా మీ హోమ్ కంట్రీలో అని అడిగితే ఎస్ మాకున్నాయి, మేము ఫర్ షూర్ ఇండియా వచ్చి ఇదంతా చూసుకోవాలి కాబట్టి మేము యూఎస్లో స్టే చెయ్యం అనేది మీకు ఒక బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాలన్నమాట. మీరు ఏమాత్రం అక్కడ ఉండిపోతారు అనే డౌట్ వస్తే మీ వీసా ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. Next, travel and stay plans. మీరు ఎలా ట్రావెల్ చేస్తారు, ఎప్పుడు ట్రావెల్ చేస్తారు? When do you plan to travel to the U S అని అడిగితే నేను ఆగస్ట్కి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఆగస్ట్కి వెళ్తాను అనేసి చెప్పాను అనమాట. ఎందుకంటే నా హస్బెండ్కి ఆ టైంకి ఎంఎస్ అనేది కంప్లీట్ అయిపోతుంది, కాన్వకేషన్ జరుగుతుంది కదా, దానికోసం ఆ టైంకి వెళ్ళాలి అని నేను ప్లాన్ చేసుకున్నాను అనేది నా answer. Do you plan to return to your home country? ఇది మాత్రం మీరు నొక్కి పెట్టి చెప్పాలంట. ఎస్, ఎందుకంటే నాకు ఇక్కడ చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ బిజినెస్ ఉంది, లేకపోతే నా కెరియర్ ఆపర్చునిటీస్ ఇక్కడే ఉన్నాయి, మేము చాలా ఫ్యామిలీకి అటాచ్డ్ ఎమోషనల్లీ అండ్ ఫిజికల్లీ, ఇలాంటి కొన్ని స్టేట్మెంట్స్ అనేవి వాళ్ళకి క్లియర్ కట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మీ మీ వీసా అప్రూవ్ అవటానికి ఛాన్స్ ఉంటుంది.
అలానే మా పేరెంట్స్ ఉన్నారు, నేను వాళ్ళని టేక్ కేర్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఫర్ షూర్ మేము యూఎస్ నుంచి ఇండియా రావాలి, రావాల్సిందే, మేము వస్తాము అని. Where will you live live in the U S? మీరు యూఎస్లో ఎక్కడ ఉంటారు అంటే ఇలా మా husband address New Jersey something something New York, ఇలా మీరు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలి. Next, do you plan to study in the U S? మీరు ఏమైనా యూఎస్లో చదువుకోవడానికి ప్లాన్ చేస్తున్నారా? నో. యాజ్ యూజువల్గా నా హోమ్ మేకర్ రోల్ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నాను because I have small kid. ఇంకొకటి ఏంటంటే లాంగ్ టర్మ్ ప్లాన్స్ అంటే సింపుల్గా ఇక్కడ మీరు చెప్పాల్సిన ఆన్సర్ ఏంటి అంటే మా హస్బెండ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయాక మేమందరం కూడా కలిసి ఇండియా వచ్చేద్దాం అనుకుంటున్నాం, ఇదే మా లాంగ్ టర్మ్ ప్లాన్, ఇంకేం లేదు. We don't want to stay there because we're very much affectionately and emotionally connected to our families. We have to take care of them and we have several career opportunities in our home country. So for sure I have to come back అనేది మీరు చెప్పాల్సిన ఆన్సర్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి do you have strong ties to your home country అంటే సేమ్ వీటన్నిటికీ ఒకటే రకమైన ఆన్సర్ వస్తుంది అనమాట. మీకు మీ హోమ్ కంట్రీకి ఎటువంటి స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది అంటే నాకు ఇక్కడ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఫ్రెండ్స్ ఉన్నారు, నేను కెరియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇవన్నిటి గురించి మీరు చెప్పాలి. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే why are you not applying along with your spouse? మీరు మనం ఏంటంటే ఎఫ్ వన్ వీసా వచ్చినప్పుడే మనం ఎఫ్ టూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్పుడు కాకుండా ఇప్పుడు ఎందుకు అప్లై చేసుకుంటున్నారు అంటే, లేకపోతే why are you applying now, ఇప్పుడు ఎందుకు అప్లై చేస్తున్నారు మీరు అనే దానికి మీ ఆన్సర్ ఏంటి అనేది క్లియర్గా చెప్పండి. నేను ఏం చెప్పానంటే మా హస్బెండ్ యూఎస్ వెళ్ళే టైంకి నా బాబుకి లెవెన్ మంత్స్. సో అప్పుడు నేను కొత్త కంట్రీలో బాబుతో, అలానే మా హస్బెండ్కి కూడా కొత్త ఎన్విరాన్మెంట్లో తను స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఈ కాంప్లికేషన్స్ ఏం లేకుండా అట్ that time నేను తను ఒక్కడు వెళ్ళటమే బెస్ట్ అనిపించింది. తను అక్కడ స్టే చేయాలి, అకామిడేషన్ అది చూసుకోవాలి కదా, సో that's why నేను ఇప్పుడు అప్లై చేస్తున్నాను అనేది ఒక ఆన్సర్ని పెట్టుకున్నాను. మ్యాక్సిమం స్మాల్ కిడ్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇదే ఆన్సర్ని మీరు చెప్పొచ్చు. మేము అసలు ఈ హెడేక్ ఇది బేసిక్గా జరిగేది. మీ గురించి, మీ పెళ్ళి గురించి, మీ హస్బెండ్కి మీకు ఉన్న రిలేషన్ గురించి, కిడ్స్ గురించి మీరు ఖచ్చితంగా యుఎస్ నుంచి ఇండియాకి వచ్చేస్తారు అనేది పర్ఫెక్ట్గా వాళ్ళకి తెలియాలన్నమాట. ఫర్ షూర్ వాళ్ళకి తెలియాలి మీరు ఖచ్చితంగా వెనక్కి వస్తారు అనేది. సో ఇవి తెలిస్తే మీకు ఖచ్చితంగా వీసా అప్రూవ్ అవుతుంది. అండ్ ఫైనల్లీ ఏంటంటే నా వీసా అప్రూవ్ అయింది. నన్ను ఏమేమి క్వశ్చన్స్ అడిగారు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నా హస్బెండ్ వీసా చూపించమని అడిగారు, చూపించాను. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎన్ని రోజులు అక్కడ ఉండాలనుకుంటున్నారు అంటే నేను జస్ట్ ఒక టూ మంత్స్ ఉండాలనుకుంటున్నాను ఆఫీసర్ అనేసి చెప్పాను. చెప్పాక ఇంకా ఫండింగ్ ఎలా మీకు, మీరు ఇన్ని రోజులు స్టే చేయాలనుకుంటున్నారు కదా, మీకు ఎలా సోర్స్ ఏంటి మీ ఖర్చులకి అంతా అని అడిగితే I have eight to ten lakhs. మనం ఇలా ఇండియన్ రూపీస్లో కాకుండా if possible డాలర్స్లో చెప్పడానికి ట్రై చేయండి. నాకు ఒక టెన్ థౌజండ్ డాలర్స్ ఉన్నాయి ఆఫీసర్ నా దగ్గర, which are enough for our trip అనేసి చెప్పాను అనమాట. So okay, your visa is approved, you can go అన్నారు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే చాలా బాధగా కూడా అనిపించింది తర్వాత. ఇదంతా మీకు ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. సో ఇదన్నమాట visa interview process. Maximum cover చేశాను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇవన్నీ మా వల్ల కావులే అక్క, మేము ఇంత క్వశ్చన్స్ రాసుకొని ప్రిపేర్ చేసుకొని ఇదంతా మా వల్ల కాదు అనుకుంటే, ఇంకొక సింపుల్ థింగ్ ఏంటంటే జై చాట్ జీపీటీ. మీరు చాట్ జీపీటీకి వెళ్ళిపోయి F two visa interview questions అంటే ఇన్ని క్వశ్చన్స్ వస్తుంది. అది ఆన్సర్స్ కావాలా అని అడుగుతుంది. ఎస్ I want answers అంటే ఆన్సర్స్ కూడా ఇస్తుంది. అంటే మీరు what is your name అంటే my name is అని బ్లాంక్ వస్తుంది. ఆ బ్లాంక్లో మీ డీటెయిల్ మీరు ఫిల్ చేసుకోవడమే. ఇది ఇంకా సింపుల్ కదా. సో I hope visa ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరూ మంచిగా మీ వీసా ఇంటర్వ్యూస్ని ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేయాలని, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనీసం ఒక్కరికన్నా హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. అలానే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాటన్నిటిని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.